అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు మున్సిపాలిటీ నుంచి, ఎందుకంటే పార్టీని బలోపేతం చేస్తూ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలని ముందుకు తీసుకెళ్తూ ఇప్పటి వరకు మనకి ఉత్తల భాస్కరరావు పార్టీ ప్రెసిడెంట్గా మున్సిపాలిటీకి ఇక్కడ ఉన్నారు. ఆయన్ని జిల్లా బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా ఇవాళ అనౌన్స్ చేస్తూ అదే ప్లేస్లో కాపు సామాజిక వర్గానికి చిట్టూరు అన్నవరం గారిని టౌన్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ప్రతి ఒక్కరికి అన్ని విధాలా ఆదుకుంటూ ప్రతి ఒక్కరికి ఆయన చేదోడు ఆదోడుగా ఉన్న నాయకులందరికీ అన్ని పదవులు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అదే రీతిలో నేను అన్నవరం గారు కూడా ఇంచుమించుగా అంటే కాపు సామాజిక వర్గాన్ని దృష్టిలో వస్తే ఇక్కడ అన్నవరం గారు కూడా మనతో పాటు నేను వచ్చిన తక్కువ టైం అయినప్పటికీ ఈ మధ్యన ప్రతి కార్యక్రమంలోనూ ముందుండి ఏ కార్యక్రమంలో ఉన్నారాయన ఆయన్ని అదే రీతిలో అందరి సమక్షంలో ఆయనకి పార్టీ అధ్యక్షులుగా ఇవాళ అనౌన్స్ చేస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే.